నేను కొందరివాడు కాదు అందరివాడు అని మీ మధ్యలో ఉండాలా. ఏం తమ్ముడు, నేను చనిపోతే కూడా ఒక సంవత్సరం అన్న కిక్ రావాలా. ఏ ఉండరా సలీం భయ్ అని ఇంత ఉండరా ఏమ్మా. నమస్తే నమస్తే. పడాలేమ్మా డబ్బులు. అదే సీతమ్మ రామ్
సీతారాముని గుడి.
మొహమ్మద్ భాయ్, మొహమ్మద్ భాయ్ కోటి
మామ ఇంకోటి.
అక్క కోటి. మా ముస్లిమ్స్ లో బయట వచ్చే ఆడవాళ్ళు చాలా తక్కువ. దాంట్లో మా అక్క ఝాన్సీ మాదిరిగా వస్తుంది కాబట్టి అవును ఎన్ని సెంట్ జాగా
మా చేతికి
మంచి. ఇక్కడ మీరు పిలుస్తూనే మీరు పిలుస్తూనే ఎందుకు వచ్చినానంటే నా మనసులో మాట మీకు చెప్పాలని. ఇప్పుడు భగవాన్ శ్రీరామ్ మందిరం కట్టేది చాలా మంచి పని. కానీ ఇప్పుడు మేము ఎలాంటి సమాజంలో ఉన్నామంటే, ఇప్పుడు ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఒక మిత్రుడు తీసుకున్నాడు అనుకో, మేము కూడా మరుసటి రోజే కీబోర్డ్ది లేకున్నట్ల ఆండ్రాయిడ్ ఫోన్ తీసుకోవాలనే చైతన్యంలో ఉన్నాం మేము. కానీ మా హిందువుల శ్మశానం ఎందుకు ఆ దరిద్రంగా తయారైంది? అక్కడ మా తల్లిదండ్రులు అక్కడే పండుకున్నారు. హిందూ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే హిందూ పితృదేవతల ఆశీర్వాదాలు తీసుకోవాలి అని గ్రంథాలు చెప్తున్నాయి. సో మన హిందూ జాతిలో ఎందుకు మన దాంట్లో చలనం లేదు? ఇప్పుడు నువ్వు ఒక తండ్రిగా పిల్లల కోసం రాత్రి పొద్దున, ఈరోజు తల్లి ఒక ఇంట్లో వంటలు తోముతా ఉందంటే ఎవరి కోసము? తన పిల్లల కోసం. ఒక తండ్రి హమాలి పని చేస్తున్నాడు, టీ బంక్లో పని చేస్తున్నాడు, బండి ఎక్కుతున్నాడు అంటే ఎవరి కోసం? మన పిల్లల కోసం. సో ఆ తల్లిదండ్రులకి మోక్షం కలిగించాలన్నా, ఆ తల్లిదండ్రులకి ఏదన్నా ఒక ప్రాప్తి కలిగించాలన్నా ఆయన సమాధి కాడ పోయి ఏదైతే ఈరోజు నేను ఒక భగవద్గీత చదివినాను, వేదాలు చదివినాను, దేవుడు నీ పేరు నుంచి ఒక పదిసార్లు జపం చేసినాను, ఈ పుణ్యం నా తల్లిదండ్రులు ప్రసాదించు, వాళ్ళకు మోక్షం కలిగించు అని పోయి కోరాలి కదా మనం. సో మనం ఇప్పుడు హిందూ శాస్త్రాలు శివుని ఇల్లు అంటున్నాయి. శివుడు ఎక్కడ నివసించేదంటే ఎక్కడ? శ్మశానంలోనే. అంటే ఆ- ఆ మాట ఎందుకు చెప్తున్నారంటే శివుణ్ణి పూజించే కానీ సమాధికి దర్శిస్తాడు, శ్మశానం వైపు వస్తాడు అని ఒక మంచి ఉద్దేశంతో గ్రంథాలు ఆ రకంగా మమ్మల్ని దగ్గర తెస్తున్నాయి మా హిందూ సోదరులకి. సో మా అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మా డిఎన్ఏని కోల్పోతున్నాము. మా హిందూ సోదరులందరూ సాయిబుల్ శ్మశానం చూసైనా చేతనం తెచ్చుకొని మా శ్మశానం బాగా చేసుకుందామని. ఇప్పుడు సపోజ్ నా దగ్గర ఇప్పుడు మా మహమ్మద్ భయ్య ఉన్నాడు, నేనున్నాను. మహమ్మద్ భయ్య ఐదు వందలు ఇస్తే నేను ఒక ఐదు వేలు ఇవ్వగలను. కానీ నువ్వు ఒక బండి లాగేవాడు, నువ్వు డబ్బులు చందా ఇవ్వలేవు. కానీ నువ్వు శ్రమదానం చేస్తే కూడా చందా కన్నా ఎక్కువ పుణ్యం నీకు. ఏం తమ్ముడు, అది యువత యువకుల్లోనే రావాలా. ఏం తమ్ముడు, యువకుల్లో వస్తే సో ఆ శ్మశానంని ఇప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మనం అందరూ కలిసి ఒక బాగా చేద్దామని మన సోదరులు వచ్చింటే చెప్పిన. ఏమి మనము చేస్తే మా పిల్లలు మా సమాధి కాడ వస్తారు. సో అలాంటి ఒక మంచి ఉద్దేశంతో అన్న మీకు అందరికి పిలిపిస్తాను. ఆదివారం అట్లా తమ్ముళ్ళని చెప్తాను. నా సొంతం డబ్బులతో కాంపౌండ్ వాళ్ళు గేట్ పెట్టిన. నా బిలీవ్ ఏమంటే, ఏం అన్న మీరు నువ్వు ఒక ముస్లిం వ్యక్తి హిందూ శ్మశాన వాటిక గురించి ఇంత ఆలోచిస్తావు అంటే, నేను నిజమైన ముస్లిం అని ఎప్పుడు అనిపిస్తానంటే, నా శ్మశానంకి నేను ఏషియన్ పెయింట్ కొడితే నేను నిజమైన ముస్లిం కాదు. హిందూ శ్మశాన వాటిక చున్నం కొడితే కూడా తెల్ల సున్నం దొరుకుతుంది కదా, అది కొడితే కూడా నేను నిజమైన ముస్లిం అంటాను. నా పిల్లల్ని నేను అన్నం పెడితే నేను గొప్పోడు కాదు. ఇతరుల పిల్లల్ని ఒక ముద్ద అన్నం పెడితే కూడా నేను నిజమైన తండ్రి అని నేను నమ్మే వ్యక్తి. కాబట్టి నేను కొందరి ఓడు కాదు అందరి ఓడని మీ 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 మధ్యలో ఉండాలా. ఏం తమ్ముడు, నేను చనిపోతే కూడా ఒక సంవత్సరం అన్న కిక్ రావాలా. ఏ ఉండరా సలీం భయ్ అని ఇంత ఉండరా, ఏం మా శ్మశానం చేశారా అంతే కదా తమ్ముడు. ఇప్పుడు నా మతాన్ని నేను చేస్తే ఏం గొప్పది, ఏ వాడు ముస్లిం లేదా పుట్టినాడులేరా చేసినాడులే అంటారు. ఇతర కులంలో పుట్టి మీ శ్మశానంని చేయాలని నాకు కిక్, దాంట్లో కూడా కిక్కు. ఇప్పుడు నా పిల్లల్ని నేను అన్నం పెడితే నాకు కిక్ రాదు. వాడిని అడుగు, ఏ ఊరికైనా పుట్టించినందుకు పెట్టినాళ్లే, ఏం పెట్టినాళ్లే అని. అదే నువ్వు అన్నదమ్ముల పిల్లల్ని చిన్న పెద్ద ఏం మా మా తాత పెట్టాపా మాకు ముద్ద అన్నం పెట్టాపా. ఇప్పుడు నీ కొడుకుకి నువ్వు పెద్ద భవనం కట్టి, నా కొడుకుకి నేను ఒక పెద్ద భవనం కట్టిస్తాను. నేను చనిపోయిన తర్వాత నా కొడుకు అడిగితే, అరే మీ నాయన భారతదేశంలోనే చార్మినార్ ఒకటేరా, చార్మినార్ కట్టినాడు రా అంటే తాజ్మహల్ కట్టలేదు అంటాడు. అదే అన్నదమ్ముల పిల్లల్ని గుడిసేసి, ఏ మా పెద్ద మాకు తలదాచుకోనికి ఉండే అప్ప పుణ్యాత్ముడు, ఆయనకి అలా జన్నతి అలా స్వర్గరోగ ప్రాప్తి అంటాం. సో ఇతర పిల్లల్ని చేయాలా, ఇతర మతస్థుల్ని వాళ్ళ పనిని చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కలసాలనే వచ్చినాను. మీరందరూ చైతన్యవంతులయ్యి ఒక్క దినం శ్రమదానం చేద్దాం.
అంతే కదా తమ్ముడు, మనం ఏం డబ్బులు ఇచ్చే అవసరం లే. డబ్బు శవం మోసుకొని పోవాలంటే ఆడ ఇట్లా రోడ్డు ఉంది, బరువు ఉంటుంది, ఆడ మోసుకొని పోతారు చెప్పు. సీసీ రోడ్డు ఉంటే ఇప్పుడు మా ముస్లిం శ్మశానంలో చూడండి, నువ్వు రాత్రి తొమ్మిది గంటలు చేస్తాడు, లైట్లు గీట్లు ఎట్లా గార్డెన్ మాదిరిగా ఉంటుంది, IT park మాదిరిగా ఉంటుంది. హిందూ సోదరులు మంచోళ్ళు ఏమి, కానీ ఆ వైపు చూడడంలే.
నేను పెద్దలు పట్టించుకోలేదు.
తమ్ముడు లేదు తమ్ముడు, మనలో రావాలా. ఇప్పుడు మేము పుట్టినప్పుడు మా పెద్దోళ్ళు చెప్పులు లేకున్నట్లు నడుస్తుండ్రి. ఇప్పుడు చెప్పులా షూసా, ఏ ఐదు వేలు షూస్ కావాలా, రెండు వేలు షూస్ కావాలా అంటాం. కానీ అట్లా పెడతాను, నా చేత అయిందంతా నేను డబ్బులు రాస్తున్నా, మీరు శ్రమదానం చేయండి అన్నారు. మనం కూడా చేయాలి. భిక్షమెత్తుదాం తమ్ముడు, భిక్షమెత్తుదాము. రైట్ అన్న,
ఫస్ట్ నీళ్ళ ఆలోచించాలంటే బాగుంటుంది.
చేద్దాం తమ్ముడు, చేస్తే.
వచ్చినప్పుడు కూడా అక్కడే ఉంది. కానీ అందరూ పట్టించుకోలేదు కదా అందరూ.